నేరేడు పండ్లు తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారికి ఇది ఎంతో మేలు చేస్తుంది. నేరేడు పండ్లలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. ఇది రక్తంలో గ్లూకోజ్ స్థాయిని నియంత్రిస్తుంది. ఇన్సులిన్ పనితీరు మెరుగుపడుతుంది. కంటి ఆరోగ్యం కోసం ఇందులో విటమిన్ ఏ, సి ఉంటాయి. ఇవి కళ్ళల్లో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి, వాపు తగ్గిస్తాయి. నేరేడు పండ్లలో ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఉండి మానసిక ఒత్తిడిని తగ్గించడానికి ఉపయోగపడతాయి. నరాల సమస్యలను నివారించడంలో దోహదం చేస్తాయి. ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణక్రియ బాగుంటుంది. మలబద్ధకం, ఊబకాయం, హైపర్ టెన్షన్ వంటి సమస్యలను నివారించడంలో సహకరిస్తుంది. నేరేడు పండ్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. రక్తహీనతను తగ్గించడంలోనూ ఇవి దోహదం చేస్తాయి. చర్మం ఆరోగ్యంగా, జుట్టు బలంగా ఉండేందుకు ఇవి ఎంతో సహాయపడతాయి. వృద్ధాప్యం ఆలస్యమవుతుంది. ప్రతి సీజన్లోనూ నేరేడు పండ్లను తినడం ద్వారా ఈ లాభాలను పొందవచ్చు.